ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చెంగలూరుపేటలో కొత్తగా యూనియన్ ప్రారంభించి యూనియన్ని ముందుకి నడిపించడానికి ఈరోజు యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగినది ఇక్కడ కార్యాలయంలో కాబట్టి ఈ యొక్క యూనియన్లో కొత్తగా కమిటీ వేయడం జరిగింది అంతా కూడా బాగా యాక్టివ్గా పనిచేసేటటువంటి జర్నలిస్టుని తీసుకోవడం జరిగింది అధ్యక్షులుగా చెన్నకేశ్వర రాంబాబు గౌరవ అధ్యక్షులుగా షేక్ రఫీ తర్వాత గౌరవ సలహాదారులు మల్లెల నాగేశ్వరరావు అంకిరెడ్డి రమేష్ ఉండవల్లి అనిల్ ఉపాధ్యక్షులుగా బాలస్వామి సాతులు రవి కార్యదర్శిగా అంజిరెడ్డి అన్న సహాయ కార్యదర్శిగా అన్నపురెడ్డి శంకర్ గంగిశెట్టి రమణ గుంటుపల్లి ఆజుబాబు పోషాధికారిగా దండావత్ గోపి నాయక్ తర్వాత ఈసీ మెంబర్స్ చప్పిడి జీవన్ ప్రకాష్ విడతల శంకర్రావు బి వెంకట్ బాలకృష్ణ వీళ్ళందరినీ కమిటీలో తీసుకోవడం జరిగింది కాబట్టి ఈ యొక్క కమిటీ ద్వారా మేము చిల్కలూరుపేట నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా సరే మీడియా ద్వారా ముందుకెళ్ళి ఆ సమస్యల్ని ప్రజలకి తెలియజేసి పరిష్కరించడానికి యూనియన్ తరఫున పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం ఈ యొక్క ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా కొత్త కమిటీని ఎన్నుకోవడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది అందరం కలిసి కలిసి కట్టుగా సమస్యల మీద పోరాడుతూ ఈ నేను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అలానే స్టేట్ కమిటీ వారు అయినటువంటి అధ్యక్షులు అనిల్ గారు తర్వాత ఉపాధ్యక్షులు నాగూరు అలి గారు అలానే కార్యదర్శి సాహిద్ గారు ఇంకా జిల్లా కమిటీ వారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున్న ధన్యవాదాలు చెంబరూరుపేట మీడియా అసోసియేషన్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం మీడియా అసోసియేషన్ మీడియాకనూరుపేట పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిల్లకనూరుపేట పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ రాష్ట్ర కమిటీకి పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ రాష్ట్ర కమిటీకి పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ చిల్లకనూరుపేట కమిటీకి జై హింద్